శీతాకాలం సమయం కాబట్టి వెంటనే చీకటి అవ్వడం వల్ల మేము మనుషులు రోడ్డు మీద ఉన్నామని కూడా గుర్తించట్లేదు. వాహనాలు మా మీదకి వస్తే మేమే తప్పుకోవాల్సి వస్తుంది. అలానే ఈ కాలేజ్ లో ఓన్లీ మగవారే కాదు, ఆడవాళ్ళు కూడా చదువు- చదువుతున్నారు కదా. మేము గత రెండు రోజుల క్రితం ఒక సంఘటన క్రమాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. అది ఏమనగా అనగంటే, మేము బస్ కోసం వేచి ఉన్నాము. అనేకులు తా మద్యం తాగి సేవించి మా దగ్గరికి వచ్చి గొడవ పడడానికి సహాయం చేశారు. అటువంటి సమయంలో ఎటువంటి పోలీస్ అధికారి కానీ మాకు తోడుగా ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే, మేము లోకల్, మేము వచ్చి ఇక్కడే రేపేయగలం మిమ్మల్ని, మీరు ఎంతటి వారు, మీరు ఏం చేయలేరు కదా అన్నట్టుగా మాట్లాడారు, దురుసుగా మాట్లాడారు. దాన్ని బట్టి మేము లేఖ రాయడం జరిగినది. ఆ గత రెండు రోజుల్లో ఆర్ఎం గారికి, అలానే కాకినాడ డిపో మేనేజర్ గారికి లేఖ సమర్పించి మా బా- మా వినతిని తెలియజేసుకుంటాము. మేము కోరుకునేది ఏంటంటే, కొద్ది రోజుల్లోనే మీరు ఈ సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా తోటి అక్క చెల్లెమ్మలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బస్సు ప్రయాణిస్తున్నారు. మేము ఎదుర్కొన్న సిచ్యువేషన్ వాళ్ళు ఎదుర్కొని ఉంటే రేపు మరో ఒక దిశా చట్టాన్ని తీసుకురావాల్సి వచ్చేది ఉండేదేమో. ఆ సంఘటన క్రమానికి ఒక ఆడపిల్ల ఉంటే కనుక. నిజంగా వాళ్ళు అలానే ప్రవర్తించారు. ఆడపిల్లలు ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో చేసేవారుగా ఉండేవారు. ధన్యవాదాలు.